కేవలం తుపాకీ సాయంతో పులిని తుదముట్టించగలనన్న నమ్మకం నాకు లేదు. మీరు పులిని ఎదుర్కోనక్కర్లేదు, జాగ్రత్తలు తీసుకోండి చాలు. నేను వచ్చింది మీకోసమే అన్న విషయం మర్చిపోకండి అంటూ వారి నమ్మకాన్ని గెలిచే ప్రయత్నం చేశాడు. తర్వాత అక్కడికి మరో నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న గొండుపల్లికి బయలుదేరాడు. దారి పొడుగునా ముళ్ళ కంచెలతో పాటు వాగులు, బండలు, కాళ్ళు నొప్పెడుతున్నా ఆగలేదు. మరో గంటకల్లా వాల్మీకులు, కోతులు, గోండులు అధికంగా గల ఆ పల్లెని చేరుకున్నాడు. గిరిజనుల్లో బాగా వెనుకబడిన తెగకి చెందిన వీరిలో మూఢనమ్మకాలు ఎంత ఎక్కువో మూర్ఖత్వము అంతే ఎక్కువ. ముందుగా చైతన్యను ఓ శత్రువును చూసినట్టు చూశారు. కనీసం వివరాలు సేకరించాలంటే ఏ ఒక్కరూ ముందుకు రాకపోవడంతో ఆలోచిస్తూ నిలబడ్డాడు. వారి నిర్లక్ష్యానికి కోపం రాలేదు. వారి దైనందిన జీవితం మేనీటర్ మూలంగా ఎంత అస్తవ్యస్తమైంది గ్రహించాడు. సమాధుల్లాంటి చిన్న చిన్న పూరిళ్లలోంచి ఒంటికి నల్లజీడిని పూసుకున్నట్టున్న యువతులు ఓ మారు బయటికి వచ్చి మళ్ళీ అంతలోనే లోపలికి వెళ్ళిపోయారు. ముక్కులకు కమ్మలతో జుట్టును కొప్పులుగా చుట్టుకుని, ఒంటిపై చుట్టూ చీరను అనాగరికంగా కట్టుకుని, బ్లౌజులు సైతం వాడని కొండజాతి స్త్రీలు వీరు. మృగాలంటేనే కాదు, మొగుళ్ళన్నా లెక్క చేయని ఆడవారు. ఇలాంటి వారి ముందు తన అస్తిత్వాన్ని నిలుపుకోవాలంటే ఎంత కష్టమో చైతన్యకు తెలియంది కాదు. ఓ బూరుగు చెట్టు క్రింద కూర్చుని ఆలోచిస్తున్న చైతన్య ఎవరు నువ్వు అంటూ పలకరించిన వ్యక్తిని చూసి ముందు ఉలిక్కిపడ్డాడు. బలిష్టంగా నల్ల పాషాణంగా ఉన్న ఆ వ్యక్తి చాలా నిర్లక్ష్యంగా చూశాడు చైతన్యని. కూర్చో, తన పక్కన జాగా చూపించాడు చైతన్య. నీలాటోలు సేనామంది వెళ్ళిపోనారు. అరటి సారా వాసన గుప్పుమంది. నేను మీ శత్రువుని కాదు. కొండదేవర పంపిన మడిసివా? కాదు, మిమ్మల్ని పీడిస్తున్న పులిని చంపాలని వచ్చిన వాణ్ణి. పగలబడి నవ్వాడు. ఎగతాళిగా కాదు, ఏహ్యంగా, బండరాళ్లు దొర్లినట్టు, పులి ఎముకల్ని కొరికినట్టు వినిపించిందా నవ్వు. మా ఏలిక పెబువులు భగతాలనే సంపుకు తింటున్న పులిని నువ్వు సంపాలనొచ్చావా? సత్తావ్. కొండజాతిలో భగతాలనే కులం వారిని వారు దేవుళ్ళలా భావిస్తారు. వారికే హాని జరిగిందంటే అది మహత్తుగల శక్తిగా ఆలోచిస్తారు. అయితే మిమ్మల్ని బాధిస్తున్నది పులి కాదంటావా? కాదు, మా కొండదేవరికి మా మీన కోపం వచ్చి పంపిన భూతం. చాలా నమ్మకం ధ్వనించింది అతడి గొంతులో. చైతన్య గెలవాల్సింది సరిగ్గా ఆ మూఢనమ్మకంపై. లోకాన్ని పీడించే రాక్షసుల్ని చంపడానికి దేవుడు అవతారాలు ఎత్తేవాడు కదూ, సాలోచనగా చూస్తూ అన్నాడు. ఎప్పుడో ఎక్కడో ఏ జముకల కథలోనో విని ఉంటాడు. ఈసారి ఖండించకుండా అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆ దేవుడే ఒక్కోమారు మీలాంటి మంచి మనసున్న మనుషుల్ని రక్షించమని కొందర్ని పంపుతుంటాడు. చైతన్య వెంటనే మరో అస్త్రం ప్రయోగించాడు. అడవిని నమ్ముకుని బ్రతికే మీలాంటి వారికి సాయం చేయమని నాకు కలలో చెప్పిన దేవుడు నన్నిలా పంపాడు.
బంగి, సుంగి, మల్లే హఠాత్తుగా కేకలు వేస్తూ పిలిచాడు. పరుగున వచ్చారు గుడిసెల్లో నుంచి. ఆ వ్యక్తి ముఖంలో కొద్దిపాటి నమ్మకం. ఓ వృద్ధురాల్ని చూపుతూ, ఎదిగిన దీని బిడ్డ అడవికెళ్ళి రెండు రోజుల క్రిందటే చచ్చిపోనాడు దొరా, ఇప్పుడేటి మాట అడిగాడు నిలదీసి. దేవుడిలో కలిశాక వెనక్కి పంపడం దేవుడికి సాధ్యం కాని పని. అందరూ విభ్రమంగా చూస్తున్నారు. గట్లయితే ఏం సెలవు దొరా? ఆ శవం ఎక్కడా? సచ్చిన శవాన్ని కొండదేవరికి పూజ చేసి మట్టిలో కలిపేద్దాం. అలా చేస్తే ఆ రాక్షస పులి మరింత బలవంతురాలవుతుంది. రోజుకో మనిషి చొప్పున ఊరవతలికి రప్పించి భోజనంతో సహా వ్యక్తిని భోంచేసి విందు చేసుకునే బకాసురుడి కథ చెప్పాడు చైతన్య. అందుకని ఆశ్చర్యంగా వింటున్న అమాయకులైన గిరిజనులను చూస్తూ ఆహారాన్ని తీసుకువెళ్ళి దాన్ని అడ్డం పెట్టుకుని బకాసురుణ్ణి చంపిన భీముడిలా ఆ రాక్షస పులిని అంతం చేయాలంటే అది చంపిన మనిషి శవాన్ని అడ్డం పెట్టుకునే ఆ క్రూర మృగం ప్రాణాలు తీయాలి అంటూ చాలా నమ్మకంగా వారిని ఒప్పించే ప్రయత్నం చేశాడు. చనిపోయిన శవాల విషయంలో వారు అనుసరించే విచిత్రమైన సంప్రదాయాల్ని, తరతరాలుగా మారని వారి మౌఢ్యాన్ని తను దేవదూతలా పరిచయం చేసుకుని ఒక్కరోజులో అనూహ్యమైన మార్పును సాధిద్దామనుకున్న చైతన్య ఎలాంటి ఇరకాటంలో పడ్డాడో తెలుసుకోవడానికి సాక్ష్యం వెనువెంటనే జరిగిన ఓ సంఘటన. ఏ మూల నిలబడ్డాడో, ఎక్కడి నుంచి వచ్చాడో హఠాత్తుగా అతడు తన పక్కన రాయికి ఆనించిన తుపాకీని అందుకున్నాడు ఓ యువకుడు. కొండ చిలువలా భయంకరంగా ఉన్న ఆ యువకుడు అలా ఎందుకు చేశాడో అర్థం కాని చైతన్య ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే తుపాకీ గురిపెట్టాడు. నువ్వు కొండదేవర అంపిన మడిసివైతే సావకుండా బతకాలి అన్నాడు ట్రిగ్గర్పై వేలి నుంచుతూ. రక్తం ఓడుతున్న కళ్లతో తుపాకీ గురిపెట్టి రాక్షసంగా తననే చూసే ఆ యువకుణ్ణి వారించాలని పైకి లేవబోతుంటే అతనిపై బరిసల్ని గురిపెట్టారు మరికొందరు పురుషులు. నమ్మని నాడు ప్రాణాలను తీయడానికి సైతం వెనుకాడని ఆ జాతి వారి గురించి తెలిసిన చైతన్య అనవసరమైన తెలివినెందుకు ప్రదర్శించానా అనుకుంటున్నాడు. ఏ క్షణాన ఆ యువకుడు ట్రిగ్గర్ నొక్కుతాడో అన్న భీతి సన్నగా ప్రకంపించింది చైతన్య శరీరం. బ్యారెల్ సరిగ్గా చైతన్య గుండెకు గురిపెట్టబడి ఉంది. అంతటా నిశ్శబ్దం, అందరిలోనూ ఉత్సుకత. మూర్ఖుల దగ్గర అతి తెలివి ప్రదర్శిస్తే అపాయాన్ని అతడు తెలుసుకునేలోగానే ఆ యువకుడు చాలా నిక్కచ్చిగా కసిగా ట్రిగ్గర్ నొక్కాడు. అంతే, మరికొన్ని క్షణాలలో మృత్యువు తనని కబలిస్తుందనుకున్న చైతన్య అప్పటికే భయంతో కళ్ళు మూసుకున్నాడు. కానీ అతడు అనుకున్నట్టు అతడి గుండెలో నుండి తూటా దూసుకుపోలేదు.
కేవలం క్లిక్మన్న శబ్దం మాత్రం వినిపించింది. ఏం జరిగి ఉంటుందో వెంటనే గ్రహించిన చైతన్య తేరుకుని పైకి లేచి నిలబడి ఆ యువకుడి చేతిలోని తుపాకీని లాక్కుని గాల్లోకి పేల్చాడు. ఢామ్ అన్న శబ్దానికి గూడెం అదిరిపడింది. గుండె లవిసినట్లు గిరిజనులు వెనక్కి జరిగారు. ఆశ్చర్యంగా అబ్బురంగా ఒకరి మొహాలొకరు చూసుకున్న వాల్మీకులు సంజ్ఞలతోనే చైతన్య గొప్పతనాన్ని అంగీకరిస్తున్నట్టు కేకలు వేశారు, నాట్యం చేశారు. ఏ ప్రభుత్వ ప్రణాళికలకి అందనంత దూరంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి ఆటవిక వ్యవస్థలోనే ఇంకా బ్రతుకుతున్న కొందరు వాల్మీకుల్లో ఓ విచిత్రమైన ఆచారం ఉంది. వారిలో ఎవరు ఎలా చనిపోయినా ఇంటికింత చింతపండు చొప్పున శవానికి పూసి ఊరి మధ్యలోని ఓ నిలువెత్తు గోతిలో కప్పేస్తారు. మూడు రోజుల తర్వాత అప్పటికే దుర్గంధంతో నిండిన శవాన్ని ముక్కలుగా కోసి ఒక్కో అవయవాన్ని కుండల్లో దాచి కొండదేవర విగ్రహం ముందు ఉంచుతారు. బ్యాక్టీరియా వృద్ధి చెంది కనీసం ఒక్క క్రిమైనా కుండలో నుంచి బయటకు వస్తే అది చనిపోయిన వ్యక్తి యొక్క పునర్జన్మగా భావించి జీలుగ కళ్ళు తాగి గూడెమంతా పండుగ చేసుకుంటారు. ఆ తర్వాత గూడేనికి నలుదిక్కులా అవయవాల్ని పాతి పెడతారు. అలా చేస్తే పొరుగున ఉండే భూతాలు ప్రేతాలు గూడెంలో చేరకుండా చనిపోయిన వ్యక్తి కాపాడతాడన్నది వారి నమ్మకం. తరతరాలుగా వస్తున్న ఇలాంటి సాంప్రదాయాల్ని మార్చే ప్రయత్నం కాదు చైతన్య చేసింది. సహజంగా ధైర్యవంతులైన వాళ్లే తరచుగా క్రూర మృగాలకు బలయ్యేది. అందుకే మేనీటర్కు ఏ వ్యక్తి బలి అయినా ముందుగా తనకు తెలియపరిచేట్టు చేయాలని వారిలో బలమైన విశ్వాసాన్ని కలిగించాడు. యుక్తిగా గెలిచాడు. తుపాకీ పేలడానికి అవసరమైన సేఫ్టీ క్యాచ్ ఆఫ్లో ఉండటంతో అదృష్టవశాత్తు అది యువకుడి చేతిలో పేలలేదని, చైతన్య మాత్రం వారి కంటపడకుండా దాన్ని ఆన్లోకి మార్చాడని, అందుకే అది పేలిందని తెలియని ఆ అమాయకులకి దేవుడిలా కనిపించడంలో ఆశ్చర్యం లేదు. పొద్దుపోయేసరికి ఇళ్లకు చేరండి. తలుపులకి గడియ పెట్టి అవసరమైతే దూలాన్ని అడ్డంగా ఉంచి నిద్రపోండి. సమీపంలో ఏ అలికిడి వినిపించినా డబ్బాలపైనో గిన్నెలపైనో గట్టిగా శబ్దం చేస్తూ కూర్చోండి. మీకేదన్నా హాని జరుగుతుందన్న అనుమానం కలిగితే గుంపులుగా బయలుదేరి గట్టిగా కేకలు వేస్తూ రెస్ట్ హౌస్కి రండి.